హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ కోట్. పేదల సంక్షేమమే లక్ష్యంగా రెండు వేల ఐదులో తీసుకువచ్చిన మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి పేరు మార్చడం సరికాదని యాదాద్రి భువనగిరి జిల్లా డీసీసీ అధ్యక్షుడు బీర్ల ఐలయ్య అన్నారు. ఏఐసీసీ ఆదేశాల మేరకు భువనగిరిలోని గాంధీ పార్క్ ముందు రాష్ట్ర మహిళా corporation chairman Bandru Shobharani, M L A Kumbham Anil Kumar Reddy Congress party శ్రేణులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టి వారు మాట్లాడారు. మోడీకి కాంగ్రెస్ పార్టీలో గాంధీల పేర్లు వింటేనే వెన్నులో వణుకు పుడుతుందని ఆయన అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం పేదల పొట్ట కొడుతూ కార్పొరేట్ వ్యవస్థకు తొత్తుగా మారిందని ఆయన మండిపడ్డారు. దేశానికి దిక్సూచి అయినటువంటి గాంధీ కుటుంబంపై కేసులు మోపడం దుర్మార్గమన్నారు. పేరు మార్చినంత మాత్రాన పేదల బతుకులు మారవని, పేదల కడుపు నింపింది ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వమేనని ఆయన పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకంకు మహాత్మా గాంధీ పేరును తొలగించాలనే ఆలోచనను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
ఒక దేవుని లెక్క కొలుస్తారు. ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చిన కుటుంబం, ఈ దేశం కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి కుటుంబం, ఇలా ఎన్ని అవకాశాలు వచ్చినా ప్రధానమంత్రి పదవిని పక్కన పెట్టినటువంటి కుటుంబం, మరి అలాంటి త్యాగాల కుటుంబం పేరు మార్చాలని చెప్పి ఇలా పేదోళ్లకు దూరం చేయాలని చెప్పి ఏదైతే మోడీ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఇలా భువనగిరిలో పెద్ద ఎత్తున మా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు, అక్కడ మా
నెత్తి మీద పెడతాం.
పెట్టండి సార్, వేస్ట్ సార్, తీసి కూడా వేస్ట్ అవుతా నేను.
అక్కగారు, అదేవిధంగా స్థానిక నాయకులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేసి మోడీ గారి నిర్ణయాన్ని మార్చుకొని ఏదైతే విబిజీ రామ్జీ పేరును ఎంబడే తొలగియాలే, ఇలా పేరు మారినంత మాత్రాన పేద ప్రజల బతుకులు మారవు.
ఏ కొంచెం కిందికని రా. అరే వీడు మరీ టూ మచ్ చేస్తుండు.
మార్చింది పేద ప్రజలలో బతుకులో వెలుగు నింపింది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఆ రాజు ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఇవాళ ప్రతి గ్రామంలో రైతన్నలకు కానీ కూలీలకు కానీ ఇవాళ పని దొరుకుతుందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది. దాన్ని కూడా రాష్ట్రాల మీద భారం చేసి అరవై శాతం ఎన్ఆర్ఈజీఎస్లో కేంద్ర వాటాని, నలభై శాతం రాష్ట్ర వాటా అని చెప్పి ఇలా రాష్ట్రాల మీద గుదిబండ చేస్తే తెలంగాణ రాష్ట్రం వెయ్యి కోట్ల మేర నష్టపోతుంది.
మంచి పెట్టు సార్ అవి.
మరి కేంద్రం ఇలా రాష్ట్రాల మీద గుదిబండగా చేసిన దాన్ని ఎంబడే ఉపసంహరించుకోవాలి. గతంలో ఏ రకంగా అయితే పూర్తిగా వంద శాతం ఈ ఎన్ఆర్జీఎస్ పనులకు కేంద్రం ఇచ్చిందో ఆ రకంగా కేంద్రం ఇవ్వాలని ఇలా ధర్నా కార్యక్రమం చేసినాం. పేరు మార్చినంత మాత్రాన పేద ప్రజల బతుకులు మారాయి. ఇవాళ ఏమున్నా కార్పొరేట్ స్థాయిలో కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసుకుంటూ అనిల్ అంబానీ, ఆదాని, అమెజాన్లకు ఊడిగం చేసి పేదోడిని పొట్టగొడుతున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు. ఏదైతే ఈసీ కానీ, సిబిఐ కానీ, ఈడీ కానీ వాళ్ళ జేబు సంస్థల లెక్క చేసుకొని అక్రమ కేసులు పెట్టి ఇలా గాంధీ కుటుంబాన్ని అప్రపాలు చేయాలని చూస్తున్నారు.
ఏ నువ్వు మళ్ళీ పైకి అనుకో.
మొన్ననే ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. వీటన్నిటి వ్యతిరేకంగా భారతదేశ ప్రజలు రేపు రాబోయే రోజుల్లో మోడీ గారిని, బీజేపీని చిత్తుగా ఓడించి మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేసి మళ్ళా భారతదేశాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం.
అరే కొంచెం కిందికని రా భయ్ నువ్వు.
తప్పకుండా మోడీ గారి నిరంకుశాన్ని ఎదిరించి రేపు కేంద్రంలో, అక్కడ రాష్ట్రంలో కూడా అధికారం వస్తాయి. ఇలా చాలా రాష్ట్రాలు కూడా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మమతా బెనర్జీ గారు గాంధీ పేరు రాష్ట్రాలను పెట్టి చూస్తుంటే ఇలా గాడ్సే లెక్క, గాడ్సే చేష్టల లెక్క ఇలా మోడీ గారు చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా దీనికి మీరు ప్రత్యాయం ప్రత్యక్ష పడాల్సిందే, మీకు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఇలా భువనగిరిలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టినాం. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
పెద్ద ఎత్తున ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర నేను మరి పెద్దలు విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి గారు, మరి ఇక్కడ మా మిత్రులు సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి పెద్ద నిరసన తెలియజేశారు.
అరే ఇది మూడినట్టుంది ఇవాళ.
ఈరోజు అంటే ఈ నిరసన కార్యక్రమం ఈరోజు దేశంలో మనము అత్యంత ఎక్కువగా పూజించే వ్యక్తి, అత్యంత ఎక్కువగా ఆదరించే వ్యక్తి, జాతి పితగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ పేరు మీద ఏదైతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము నాడు ఎంఎన్ఆర్ఈజిఎస్ కింద ఏదైతే కార్యక్రమం ఉపాధి హామీ గ్యారంటీ పథకం ఏదైతే పెట్టిందో, ఉపాధి హామీ పథకం దేశవ్యాప్తంగా నాడు పెట్టి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో పెట్టి దేశంలో ఉన్న పేదలకు మరి వాళ్ళకి ఆపద సమయంలో పని దొరకనప్పుడు వాళ్ళకి పనికి ఆహార పథకం పెట్టి కోట్లాది మందికి, దాదాపు పన్నెండు కోట్ల మందికి ఈ పనికి ఆహారం పథకంలో వాళ్ళకు మేలు చేసే కార్యక్రమంగా ఈ పనికి ఆహారం పథకం కింద వంద రోజులు వాళ్లకు మినిమం గ్యారంటీగా వాళ్ళకు వేతనాలు ఇచ్చే కార్యక్రమం చేసి మరి వాళ్లకు వాళ్ళ వాళ్ళకు ఒక భద్రత అనేది కల్పించిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్.
కానీ రాదు. నీదైతే పెట్టు, ముందు పెట్టు. నా లోగో ఇక్కడ నేను పెట్టుకుంటా.
మరి అట్లాంటి స్కీమ్కు తూట్లు పొడిచే కార్యక్రమం ఈరోజు చేస్తూ మహాత్మా గాంధీ పేరు తీసేస్తూ ఈరోజు విబి రామ్జీ అనే పేరు పెట్టి మరి ఆ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో అర్థం కాదు, ఆ గాంధీ పేరు తీయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో తెలియదు.
ఇట్లా పట్టుకోరు సార్ అంటే గడ్డి పట్టుకోరు సార్, నాకు అర్థం కాదు.
గాంధీ అంటే ఒక భారతదేశంలోనే కాదు, ఇప్పుడు మన ఐలయ్య గారు చెప్పినట్టు ప్రపంచ దేశాలలో కూడా ఆఫ్రికా పోయినా, లండన్ పోయినా అక్కడ స్ట్రీట్స్ వీధులకు కూడా గాంధీ పేరు ఉంటుంది, గాంధీ స్టాచ్యూ ఉంటుంది. అంటే పరం వేరే సివిలైజేషన్స్ వేరే ప్రాంతంలో కూడా గాంధీని కొలుస్తుంటే అంటే ఒక సత్యాగ్రహం కానీ ఒక ఫ్రీడమ్ ఫైట్ కానీ ఎట్లా చేయాలి, ఎట్లా ఏం చేసిండు అంటే అంత గొప్ప వ్యక్తిని మరి ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రపంచ దేశాలు పోతుంటే ఇక మన దేశంలో ఉన్న ఈ ప్రబుద్ధులు భారతీయ జనతా పార్టీ ఈరోజు ముఖ్యంగా మోడీ గారు ఒక నిరంకుశ పాలనలో ఆయనకు తోచిన విధంగా అనేక కార్యక్రమాలు అన్ని ఎట్లయితే చేసుకుంటూ పోయిండో, వివిధ సంస్థలను నిర్వీర్యం ఎట్లయితే చేసుకుంటూ పోయిండో, సిబిఐని ఎట్లా జేబు సంస్థగా వినియోగిస్తుండో, ఈడీని ఎట్లయితే వాడుకుంటుండో, అవసరం లేని సర్ అనే ఇది సర్ అంటే special intensive revision of polls పేరిట ఓట్ చోరీ చేసి లక్షలాది ఓట్లను తొలగించి, మరి అట్లనే సిడబ్ల్యూఏ యాక్ట్ కానీ, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ పౌరసత్వమే తీసేసే ఆలోచనలు చేసి.
సత్యాగ్రహం కానీ, ఒక ఫ్రీడమ్ ఫైట్ కానీ ఎట్లా చేయాలి, ఎట్లా ఏం చేసిండ్రు అంటే అంత గొప్ప వ్యక్తిని మరి ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రపంచ దేశాలు పోతుంటే ఇక మన దేశంలో ఉన్న ఈ ప్రబుద్ధులు భారతీయ జనతా పార్టీ ఈరోజు ముఖ్యంగా మోడీ గారు ఒక నిరంకుశ పాలనలో ఆయనకు తోచిన విధంగా అనేక కార్యక్రమాలు అన్ని ఎట్లయితే చేసుకుంటూ పోయిండో, వివిధ సంస్థలను నిర్వీర్యం ఎట్లయితే చేసుకుంటూ పోయిండో, సిబిఐని ఎట్లా జేబు సంస్థగా వినియోగిస్తుండో, ఈడీని ఎట్లయితే వాడుకుంటుండో, అవసరం లేని సర్ అనే ఇది సర్ అంటే special intensive revision of polls పేరిట ఓట్ చోరీ చేసి లక్షలాది ఓట్లను తొలగించి, మరి అట్లనే సిడబ్ల్యూ యాక్ట్ కానీ, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ, పౌరసత్వమే తీసేసే ఆలోచనలు చేసి, అంటే కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త పోకడలు దేశంలో ఒక అభద్రత భావం తీసుకొచ్చే విధంగా చేస్తూ అక్కడితో ఆగకుండా జవహర్లాల్ పేరును, జవహర్లాల్ నెహ్రూ గారి పేరును, మరి మొదటి ప్రధానమంత్రి పేరును కూడా ఆయనకు బురద జల్లే కార్యక్రమం చేస్తూ, ఆయన ఇమేజ్ను కూడా తక్కువ చేసే కార్యక్రమం చేస్తూ ఈరోజు అంతిమంగా గాంధీ పేరే తీసేస్తే పోతుంది.
ఫేస్ వస్తుందా? అలా మాట్లాడుకుని చేసుకుని బెటర్. ఫేస్ ఆడిస్తుందా?
ఇక రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అలా పేర్లు వినంగానే వీళ్ళకి జర కొంచెం భయం అవుతుంది. అంటే వీళ్ళతోటి మాకు ఎప్పుడున్న కష్టమే, ఇబ్బందే, మరి గాంధీ పేర్లు కూడా తీసేస్తే పంచాయతీ ఉండదు మాకని ఈరోజు మరి ఆ మహాత్మా గాంధీ పేరు, ఎందుకైతే కోట్లాది మంది ప్రజలకు ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో అందులో ఆ గొప్ప పథకాన్ని, కాంగ్రెస్ చేపట్టిన పథకాన్ని నీరు గార్చే కార్యక్రమం ఒకటేమో పేరు మార్చే కార్యక్రమం చేస్తారు.
ఫేస్ వస్తలేదాడ.
గాంధీ పేరు తీసేసి విబి రామ్జీ అని పేరు పెడతారు, అది ఒకటి. రెండో రెండోది ఏంటంటే అందులో రాష్ట్ర నిధులు కూడా పెట్టాలంట. రాష్ట్ర నిధులు ఇస్తేనే మేము నిధులు ఇస్తాం, లేకపోతే మేము ఇయ్యం. అంటే ఈ విధంగా రాష్ట్రాలు పెట్టని పరిస్థితుల్లో రాష్ట్రాలు ఎట్లున్నా మరి మనం రెవెన్యూ అంత కేంద్రాలకు ఇస్తాం, ఇక్కడ పైసలు సరిపోవు, వీళ్ళు ఎట్లున్నా కట్టారు, మరి పథకాన్ని మొత్తం నీరు గార్చే కార్యక్రమం చేద్దామని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేసే కార్యక్రమం చేస్తుందంటే ఇది చాలా మరి పేదలకు, కోట్లాది మంది ప్రజలకు, పేదలకు మేలు చేసే కార్యక్రమాన్ని పూర్తిగా పేరు మార్చిండ్రు. దాన్ని నిధులు ఇచ్చే ఆలోచన కూడా లేకుండా దాన్ని నీరు గార్చే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని మేము పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాం. మళ్ళీ.
పథకానికి ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఇవాళ భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కిందికే ఉన్నా, ఫేస్ కానీ వస్తలేదు.
ఒకటే మేము తెలియజేస్తున్నది ఏంటంటే ప్రజలు కూడా గమనించాలి, ఇవాళ పేరు మార్పు కోసమే ఇవాళ మేము ధర్నా చేయట్లేదు. ఈ పథకాన్నినే సుమారుగా నిర్వీర్యం చేసే ప్రక్రియ ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీకి పేదలంటే చులకన భావన ఉంది. భారతీయ జనతా పార్టీకి పేదల యొక్క కడుపు కొట్టాలని చెప్పేసి ఏ విధంగా అవకాశాలు వస్తాయో, ఏ విధంగా చేస్తే పేదలకు ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి చూసి ఇవాళ ఈ పథకాన్ని తీసేసే ప్రక్రియ మొదలు పెట్టుకున్నారు. ఒకటే మాకు అనుమానం వస్తుంది ఏంటంటే అసలు గాంధీల పేరు వినేటప్పటికే మోడీకి భయం పట్టుకున్నది. నా మహాత్మా గాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఈ ప్రియాంక గాంధీ కావచ్చు, ఏ గాంధీ పేరు విన్నా మో మోడీకి ఇవాళ భయం పట్టుకుంది. అందుకే ఇవాళ మహాత్మా గాంధీనే తొలగిస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ గాడ్సే వారసులు వాళ్ళు చేస్తా ఉన్నారు. మేము ఒకటే అంటా ఉన్నాం, ఆ రోజు మహాత్మా గాంధీని హత్య చేసింది, భౌతికంగా హత్య చేసింది ఆ రోజు గాడ్సే అయితే, ఈ రోజు మరొక్కసారి వాళ్ళ భారతీయ జనతా పార్టీ వాళ్ళు మహాత్మా గాంధీని హత్య చేశారని చెప్పేసి వాళ్ళు మేము భావిస్తా ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు ఏదో వాళ్ళు మురిసిపోతుండొచ్చు, మంద బలం ఉంది కదా, పార్లమెంట్లో మాకు బలం ఉంది కదా అని చెప్పేసి పేర్లు మార్పు చేస్తుండొచ్చు. ఏ పేర్లు మార్పు చేసినా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరు ఏదైతే ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరు తొలగిస్తా ఉన్నారో దాన్ని మళ్ళీ మహాత్మా గాంధీ గారి పేరు మేము పెట్టుకోవడం ఖాయమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఈ పథకాన్ని నిర్వీర్యం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి మనుగడ అసలే ఉండదు. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా దీని మీద స్పందించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.